నా ఫస్ట్ మూవీ ఎస్ఎంఎస్ చేసినప్పుడే వెర్సటైల్ యాక్టర్గా ఉండాలని భావించాను. అది నా నుంచి ఎప్పుడూ దూరం కాకుండా ఇన్నాళ్లు పాత్రలు చేసుకుంటూ వచ్చాను. నేను చేయగల అన్ని రకాల పాత్రలు చేయడమే నా గోల్ అని హీరోయిన్ రెజీనా కసాండ్రా అన్నారు. దిలీప్ ప్రకాష్, రెజీనా కసాండ్రా లీడ్ రోల్స్లో అర్జున్ సాయి రచన, దర్శకత్వం వహించిన తెలుగు డ్రామా ఉత్సవం. హార్న్బిల్ పిక్చర్స్పై సురేష్ పాటిల్ ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ప్రకాష్ రాజ్, నాజర్, రాజేంద్రప్రసాద్, బ్రహ్మానందం కీలక పాత్రలు పోషిస్తూ ఉన్నారు. టీజర్, ట్రైలర్, సాంగ్స్తో ఈ సినిమా ఇప్పటికే పాజిటివ్ బజ్ క్రియేట్ చేసింది. మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా ఈ సినిమా ఏపీ, తెలంగాణలో గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. సెప్టెంబర్ పదమూడవన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో హీరోయిన్ రెజీనా కసాండ్రా విలేకరుల సమావేశంలో కీలక విషయాలను పంచుకున్నారు. డైరెక్టర్ అర్జున్ సాయి ఈ కథ నెరేటివ్ చేసినప్పుడు వెరీ బ్యూటిఫుల్గా అనిపించింది. ఈ కథలో సోల్ ఉంది. నాటకరంగం గురించి ఆయన చాలా రీసెర్చ్ చేసి ఈ కథ రాసుకున్నారు. అలాగని ఇది సందేశాత్మక చిత్రం కాదు. అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న రూటెడ్ స్టోరీ ఇది. ఇది నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పుకొచ్చారు. ఈ సినిమాలో రంగస్థలం నటుల గురించి చాలా అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయని, అవన్నీ ఆడియన్స్ని హత్తుకునేలా ఉంటాయని చెప్పుకొచ్చారు కాసండ్రా.